హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన మూడు రోజుల నుంచి వాలంటీర్లు సమ్మె అనేది నిర్వహిస్తుండగా, అంటే వాలంటీర్లకు సంబంధించిన జీతాలు పెంచాలనే ఉద్దేశంతో దీనికి సంబంధించిన వాలంటీర్లు అందరూ సమ్మె అనేది నిర్వహిస్తుండగా, దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ రోజున ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది గ్రామ అలాగే వార్డు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి పదిహేనో తేదీ నుంచి ఫిబ్రవరి పదహారో తేదీ వరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు వాలంటీర్లకు పురస్కారాలు అందజేయాలని, వారికి సంబంధించిన పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేల రూపాయలు అందజేయాలని అయితే తెలియజేయడం జరిగింది. మండలానికి ఐదు మంది వాలంటీర్లు, మున్సిపాలిటీలో ఐదు మంది వాలంటీర్లకు పది మందిని ఎంపిక చేసి వాలంటీర్లకు సేవారత్నం కింద ఇరవై వేల వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే నియోజకవర్గానికి ఐదు మంది వాలంటీర్లకు సేవా వజ్ర కింద ముప్పై వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన వాలంటీర్లు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి సేవామిత్ర కింద మిగిలిన వారందరికీ పదివేల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. అయితే ఎవరికైతే సేవారత్న, సేవామిత్ర అలాగే సేవా వజ్ర కింద ఈ యొక్క డబ్బులు అనేది అందజేస్తున్నారో వారందరికీ సంబంధించిన హాజరు, అంటే వాలంటీర్లకు సంబంధించిన హాజరు, అలాగే వాలంటీర్లు పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి, అలాగే వాలంటీర్లు చేసిన ఇతర సర్వేలకు సంబంధించి వారికి మార్కులు అనేది కేటాయించడం జరుగుతుంది. ఈ యొక్క మార్కుల ఆధారంగా వారికి సంబంధించి ఈ యొక్క పేమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వారికి సంబంధించి పలు డిమాండ్లు అనేది వినిపిస్తూ వారికి సంబంధించిన శాలరీలు అనేది పద్దెనిమిది వేల రూపాయలకు పెంచడంతో పాటు వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని చాలా మంది వాలంటీర్లు అనేది స్ట్రైక్ అనేది చేస్తుండగా, తాజాగా ఏపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేను, పదహారో తేదీల్లో ఈ యొక్క కార్యక్రమం ద్వారా వాలంటీర్లకు పురస్కారాలు అయితే అందజేయడం జరుగుతుంది.